హాయ్ అండి, welcome to the Telugu kitchen. ఈరోజు మన కిచెన్లో రొయ్యల ఇగురిని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. రొయ్యల ఇగురు చేసుకోవడానికి ఎక్కువగా ఘాటుగా ఉండే స్పైసెస్ ఏమీ వాడకుండా రొయ్యల ఇగురిని ఈ విధంగా చేసి చూపిస్తున్నాను. హాఫ్ కిలో రొయ్యలను తీసుకుని ఈ విధంగా కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని నీట్గా కడుక్కోవాలి. ఈ సాల్ట్ పసుపు వేసుకొని కడుక్కోవడం వల్ల ఈ రొయ్యలకి నీచు వాసన అనేది పోతుంది. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని కలిపేసి సైడ్కి పెట్టుకుందాం. పసుపు సాల్ట్ వేసి దీనికి బాగా పట్టించడం వలన మనం కూర చేసుకునేటప్పుడు మంచి కలర్ వస్తుందండి. ఇప్పుడు రొయ్యల్ని సైడ్కి పెట్టుకోవాలి. తరువాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక ఆరు జీడిపప్పులను వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని సైడ్కి పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ని వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. అలాగే మూడు లవంగాలు కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకుంటున్నాను. అలాగే రెండు ఇలాచీ కూడా వేసుకుంటున్నాను. చూసారు కదా, స్పైసెస్ అన్నీ తక్కువగానే వేసుకుంటున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవి వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పుడు మనం మిక్స్ చేసుకున్న ఉల్లిపాయ ముద్దని ఇందులో వేసుకోవాలి. మనం వేసుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్లో కొంచెం వాటర్లా ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూడు పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. వీటికి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్న వాటిలో ఒక స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. కొంచెం కారం ఎక్కువగా తినాలనుకుంటే ఒక అర టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. మనం ఫస్టే రొయ్యల్లో సాల్ట్ పసుపు వేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్కి సరిపోయేంత సాల్ట్ పసుపు మాత్రమే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు పెరుగు కూడా వేసుకొని పెరుగులో ఉన్న వాటర్ కూడా ఇంకిపోయేంత వరకు వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం సైడ్కి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న రొయ్యల్ని మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఓ రెండు నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోవాలి.
రెండు నిమిషాల తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిపై మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూసారు కదా రొయ్యల్లో వాటర్ ఎలా రిలీజ్ అయ్యిందో. ఈ రొయ్యల్ని ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వలన మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అనేవి చక్కగా పడతాయి. ఇలా రొయ్యలు దగ్గరగా ఉడికిన తర్వాత గ్రేవీకి సరిపోయేంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత రొయ్యల్ని ఇలా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోయాయో లేదో ఈ విధంగా టేస్ట్ చేసుకున్న తర్వాత ఏ ఇంగ్రీడియంట్స్ అయినా సరిపోకపోతే ఇందులో వేసుకోవాలి. ఈ రొయ్యల పైన మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత రొయ్యలు అనేవి చాలా చక్కగా ఉడికాయి. చూడండి, మంచి కలర్ కూడా వచ్చి గ్రేవీ కూడా మంచి కలర్ఫుల్గా వచ్చింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా రొయ్యల కూరని చేసుకున్నామంటే చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. గ్రేవీ కూడా కొంచెం కూడా వదలకుండా తినేస్తారు, చాలా బాగుంటుంది. రొయ్యల కూర రెడీ అయిపోయిందండి. దీన్ని నేను ఈ విధంగా సర్వ్ చేసుకుంటున్నాను. ఈ రొయ్యల కూర రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.